హలో హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మనం చిన్నపిల్లల కోసం సెర్లాక్ ఇంకా ప్రోటీన్ల వంటి డబ్బాలు చాలానే వాడుతుంటాం. ఎందుకంటే కొంతమంది కొనలేని వారి కోసం ఇది అద్భుతమైన చిట్కా ఫ్రెండ్స్. ఇంట్లోనే తక్కువ అమౌంట్తో ఎక్కువ మోతాదులో తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందుకు గాను కొద్దిగా బియ్యం తీసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. తక్కువ మంటలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అందులో వచ్చేసి మనకు మసూర్ దాల్, అలాగే మూంగ్ దాల్, ఆ తర్వాత వచ్చేసి సన్ఫ్లవర్ గింజలు, ఆ తర్వాత వచ్చేసి గుమ్మడి గింజలు, ఆ తర్వాత వచ్చేసి అక్రోడు, బాదం గింజలు, ఆ తర్వాత మఖానా, ఇంకా మనకు కావాలంటే దీంట్లో పిస్తా, అలాగే వచ్చేసి మనం ఖర్జూరా అలాంటివి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీటిని అన్నిటినీ తగిన మోతాదులో తీసుకోవాలి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ మోతాదులో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. వీటన్నింటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు విడి విడివిడిగా సపరేట్గా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఒకేసారి వేసి వేయించుకుందాం అనుకున్నారంటే కొన్ని తొందరగా వేగుతాయి, కొన్ని వేగవు ఫ్రెండ్స్. దానివల్ల రుచి అనేది రాదు, దానివల్ల పిల్లలు అనేది తినలేరు ఫ్రెండ్స్. మీకు చాలా అద్భుతమైన చిట్కా ఫ్రెండ్స్ ఇది. ఇంట్లో కూడా మీరు సులభంగా ఆసాన్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. మనం సెర్లాక్లో అలాంటివి అవి ఇవి తీసుకోవడం కన్నా వీటిని ఇంట్లోనే మనం తయారు చేసుకోవడం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. మీరు కూడా వీటిని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో చూడండి ఎలాగో పిల్లలు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలని అంటారు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వీటన్నింటినీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. వీటన్నింటినీ ఒకేసారి వేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి ఎక్కువ వేయించరాదు. ఎక్కువ వేస్తే ఇవి మాడిపోతాయి కాబట్టి. చూస్తున్నారు కదా వీడియోలో ఏ విధంగా ఉన్నాయో అలాగే మీరు కూడా ఎక్కువ వేయించకుండా వీటిని నార్మల్లో వేయించండి. ఎక్కువ వేయిస్తే మళ్ళీ మాడిపోయిన వాసన వస్తుంది, చిన్నపిల్లలు మళ్ళీ వాసన వస్తే తినరు కదా. అందుకోసం ఫ్రెండ్స్ ఈ మకానా కూడా అంతే, లైట్గా వేయించుకోండి అంతే. ఈ విధంగా వేయించుకుంటూ ఉంటే కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్ వస్తూ ఉంటుంది. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వీటన్నింటిని వీటన్నింటిని పక్కన తీసి పెట్టుకున్న తర్వాత మనం చల్లారిన బియ్యాన్ని తీసుకొని మిక్సీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ వేసుకున్న తర్వాత ఇది మెత్తగా పిండి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమాత్రం మనకు నార్మల్ అనేది ఉండకూడదు, రఫ్గా ఉండకూడదు అనమాట. మెత్తగా పిండి చేసుకోవాలి. అలాగే వచ్చేసి మిగతా మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా అందులో వేసి మెత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత రెండింటిని బాగా మిక్స్ కలపాలి ఫ్రెండ్స్. బాగా కలి బాగా కలపాలి. బాగా కలిపేంత వరకు మీకు లేదంటే టేస్ట్ రాదు, బాగా కలిపితేనే టేస్ట్ వస్తుంది. వీటన్నింటిని బాగా కలిపిన తర్వాత ఒక గాజు గ్లాసులో తీసుకొని వీటిని స్టోరేజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గాజు గ్లాస్ అయితే ఎక్కువ రోజులు మనకు స్టోరేజ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే లాస్ట్లో వచ్చేసి మనకు మనకు పిల్లలకు తినిపించేటప్పుడు ఒక కప్పు గ్లాస్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ అందులో కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది బాగా కలుపుకున్నాక బాగా మరిగేంత వరకు, చిక్కగా వచ్చేంత వరకు అందులో మరిగించాలి ఫ్రెండ్స్. చిక్కగా అయిన తర్వాత కొద్దిగా మనం ఉప్పు ముందైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. చిటికెడు ఉప్పు, ఎక్కువ మాత్రం వేసుకోకండి, మళ్ళీ లేదంటే పిల్లలు తినరు. మీకు తగినంత మోతాదులోనే వేసుకోండి. ఏమాత్రం ఉన్నా తక్కువనే ఉంచుకోండి, ఎందుకంటే మీకు తక్కువ ఉందంటే మళ్ళీ కావాలైనా పైనుంచైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత బాగా మీకు చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత అందులో వచ్చేసి ఒక హాఫ్ స్పూను నెయ్యి కలుపుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా తయారు చేస్తున్నారో మీరు కూడా అలా మరిగేంత వరకు బాగా వేడి చేయాలి. మరిగిన తర్వాత ఆ పిండిని అంతా అది దగ్గరకు అవుతుంది. అప్పుడే తెలిసిపోతుంది మీకు ఎంత ప పలచంగా కావాలో లేదంటే కొద్దిగా గట్టిగా కావాలో. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను నెయ్యి కలిపి దాన్ని కొద్దిగా మనకు లైట్గా గోరువెచ్చని వేడిగా ఉన్నప్పుడు పిల్లలకు సర్వ్ చేసి బాగా తినిపించామంటే ఇంకా చాలా ఆనందంగా తింటారు ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఎదుగుదలకు అలాగే పౌష్టికంగా దృఢంగా ఉండడం కోసం ఇది చాలా హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే తయారు చేసుకునే ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మరెన్నో వీడియోలు వస్తూ.